పేపర్ ఉండాలి.
హలో అందరికీ. మేము ఈరోజు ఏం చేసినాము?
ఈ అప్పడాలు, పప్పు
పప్పు, రసం, చిక్కుడుకాయల కర్రీ, అలాగే పాయసం.
పప్పు.
మా పిల్లలు అడుగుతుంటే పాయసం పాయసం అప్పడాలు అని వేస్తాం.
మమ్మ సరే అది కాడికి వచ్చి తీసుకొని
నువ్వు అట్లా కూర్చో, అత్త ఉంది కదా చూసుకుంటారు, కూర్చో. నీకేం కావాలా ఇవాన్? ఇవాన్ బేబీ నీకేం కావాలి నాన్న?
ఇప్పుడండి అది
ఇవాన్
నీకు నీకు
తిన్నాను. ఇట్లా కూర్చుందిరా సైడ్,
ఇంకా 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 తీసుకుపోయి కింద దాపెట్టుకొని వాళ్ళకు.
ఇట్లా కూర్చుందిరా, ఇట్లా సైడ్కి వచ్చి కూర్చొని తిందిరా.
నా స్కూల్ ఆడుంది ఇప్పుడు, నా స్కూల్ ఆడుంది. గొంతలు గొంతలు పెట్టాము.
పడవలే.
చిక్కుడుకాయ కర్రీ పప్పు రెండు కాంబినేషన్లో చాలా బాగుంది. చాలా తింటానులే.
బాగుందా పాయసం? తిను. ఎట్లా ఏడ్చకుండా తినాలి చూడు. తండ్రి కదా నువ్వు, తిను.
తింటావా సేమియా పాయసం?
గట్టి పట్టుకో, గాజులో కొట్టి తాగుతా.
సరే.
నేను పేక ఎత్తుకొని తాగుతా.
ఏం నాన్న నువ్వు?
తాగి తాగి తాగి
ఎవరు? డాన్సర్
తాగి.
ఏంది? పప్పు పట్టు, పప్పు తిను. బాగుందా ఇషాన్ పప్పు?
అదా చేసినందుకు బాగా మెత్తగా ఉన్నాడు.
చూస్తాయి పిచ్చొస్తుంది.
ఇవాన్ వేస తిరిగిపోతుంది. తిందురా, బాగుంది పప్పన్న.
నేను తిన్నా వేస్తా పడు.
అక్కడ చూడు చూడంటే అడ్డా. Bye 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 bye
Nivaan
Milky Way.
ఏం తింటున్నావు నువ్వు?
ఇది పాయసం.
మెంతం కూర పప్పు అత్తమ్మా?
టమాటా పప్పు
బాగుంది.
అమ్మ.
అవునా?
తర్వాత ఇలా కూర్చున్నా. పేపర్ ఏంది?
ఇవాన్ తింటున్నానా? చిక్కుడుకాయ పప్పు ఎంత బాగుందిరా. ఇవా తిని చూసురా నాన్న టేస్ట్.
నాకు నాకు నా ప్లేట్ నీ ప్లేట్ వేసావా?
ఒక ముద్ద చూడు.
వాడు అన్నం వేసిన అసలు. నువ్వు అన్నం వేసా చేస్తా.
ఏమండి
అవి అన్నం వ్యాపారం అంట. అన్నం
దానా
అది
నా ప్లేట్.
గంట దానివా? చిక్కుడుకాయలు అయితే మంచిగా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, పీచు పదార్థము కాబట్టి మనకి డైజెషన్కి పిల్లలకి కూడా చాలా మంచిది. ఇంకా చిక్కుడు విత్తనాలు అయితే మంచి ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది తినటము. టేస్ట్ అయితే అంత బాగుంటది, చేసుకునే విధానంలో చేయాలి కానీ. ఎట్లా చేసినావు అత్తమ్మా చిక్కుడుకాయ కర్రీ?
ఉల్లిగడ్డ తిరువాత చేసింది. ఉల్లిగడ్డ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంత కొబ్బరి పొడి వేయచ్చు.
బాగుంది
నేను ఏం వేసలేను చూడమ్మా, కొత్త టమాటో ఉల్లిగడ్డ నూనె వేసి తిరువాతకి వేసి బాగుంది కదా టేస్ట్.
బాగుంది అత్తమ్మా. ఇషాన్ తిన్నానా? తిను.
అత్త అత్త ట్రైన్ చూపిస్తుంది పో. ట్రైన్ చెప్తున్నానా? షానుకే కూర్చో. ఇట్లా
చారు అని తింది. చారు మమ్మ చారు చారు ఉందా?
ఇక్కడ కూర్చుందిరా. ఇట్లా అయితే కూర్చో.
టమాటా చారు,
టమాటా చారు
టమాటా చారు. కనుక్కోదు. పైకి పడతాయమ్మా. చారు బాగా టేస్ట్ ఉంది. రోజు చారు తింటే మంచిగా మమ్మ కడుపు కూడా
జోరుగుంటుంది కాబట్టి
జోరు ఉంటుంది. గట్టిగా తినకూడదు ఏదైనా కానీ. పాయసం ఇది నేను తింటా తెచ్చి.
అది లేదు పో, అత్త ట్రైన్ చూపిస్తుంది పో. పప్పు ఇదే బాగుందని బాగా ఫుల్గా తిన్నాను.
అమ్మమ్మ
చాన్ ఏంద్రా రసము
చిక్కు కాచు అంటూ
అన్న వస్తున్నాడు కదా.
అమ్మా.
ఓమా ఇషాను.
పాయసం చాలా బాగుంది ఇవాన్. మా ఇవాన్ కూడా తిన్నాడు.
నాకైతే అన్నము పప్పు చిక్కుడుకాయ ఫుల్ అయినా నేనైతే స్వీట్ తినలేదు. ఆ నోట్లో అదే టేస్టే బాగుంటది ఫినిషింగ్, అందుకే నేను స్వీట్ తినలేదు.
ఏమా
ఇంకా మా ఇవాన్ అయితే ఇష్టము, స్వీట్ తింటాడు. ఇందాక తిన్నాడు, మళ్ళీ తర్వాత కూడా తినేస్తాడు. సేమియా పాయసం అంటే చాలా ఇష్టము.
ఇలా చాలా బాగా తిన్నాము, కడుపు నిండా బాగుంది టేస్ట్.
చాలా బాగుంది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.
చెప్తారా?